నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పేరును జాతీయ స్థాయిలో గర్వించిన సరస్వతి పుత్రుడు ఏల్చూరు జయశేఖర్. ఈయన వెంకటగిరి మండలం బుస్పాలెం గ్రామంలో సరోజనమ్మ మునికృష్ణలకు జన్మించాడు. 5వ తరగతి వరకు అదే బుస్పాలెంలో విద్యను అభ్యసించిన అనంతరం 6వ తరగతి నుండి డిగ్రీ వరకు వెంకటగిరి గవర్నమెంట్ విద్యను అభ్యసించి ఎంఎస్సి విద్యను విఆర్ కాలేజ్ నెల్లూరులో చదివి సివిల్స్లో తన సత్తా చాటి మట్టి మనుషుల మధ్య ఆనిముత్యంలా అయ్యి అందరి మన్నులను పొందాడు ఏల్చూరు జయశేఖర్. ఈయన జాతీయ స్థాయిలో సివిల్ పరీక్షలకు హాజరయ్యి 642 ర్యాంకును సాధించిన ఘనుడు. బుస్పాలెం లాంటి మరెన్నో గ్రామాల యువతకు ఎంతో ఆదర్శంగా నిలవాలని ఆశిద్దాం.
ఈరోజు నేను ఆల్ ఇండియా వైడ్ 642 ర్యాంక్ వచ్చింది సివిల్ సర్వీసెస్లో ఐఏఎస్గా సెలెక్ట్ అయ్యాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇంతవరకు రాగలిగానంటే మా అన్న వాళ్ళు, మా అమ్మ, మా పెద్దమ్మ వీళ్ళందరూ ఉండడం వల్ల, అందులో మా ఈశ్వర మామ, ఇంకా మా అక్క వీళ్ళందరూ నాకు ఎప్పుడు సాయం చేయడం వల్ల ఇంతవరకు నేను చదవగలిగినాను. సో ఈరోజు ఈ సక్సెస్ వాళ్ళకి, ఇందులో చాలామంది ఫ్రెండ్స్ కూడా నాకు సాయం చేశారు. సో ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది ఆల్ ఇండియా వైడ్ ర్యాంక్ వచ్చి ఐఏఎస్గా సెలెక్ట్ అయిందాన్ని. భావితరాలకి ఇచ్చే సందేశం ఏంటంటే, విద్య, ఎడ్యుకేషన్ ఒకటే మీకు ఆయుధంగా పనిచేస్తుంది. ఎడ్యుకేషన్ లేకుండా ఉంటే మీకు ఎంత ఆస్తులున్నా ఏమున్నా కానీ మీరు జీవితంలో ఏది సాధించే అవకాశం ఉండదు. ఎడ్యుకేషనే మీకు ఆయుధంగా చేసుకుంటే మీకు ఉన్నత శిఖరాలు అధిరోహించేదానికి అవకాశం ఉంది. ఈరోజు నేను చూస్తే మా తల్లి నాకు 11 నెలల వయసులో మా నాన్నగారు చనిపోయారు. అప్పటి నుంచి మా అమ్మ, మా పెద్దమ్మ నా దగ్గరుండి నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. సో నేను దీని గురించి చెప్పేది ఏంటంటే, కటిక పేదరికంలోంచి కూడా ఒక విద్యను నమ్ముకుంటే ఎవరైనా కూడా ఉన్నత శిఖరాలకి అధిరోహించవచ్చని నేను ఈ సందర్భంగా అందరికీ ఒక సందేశ రూపంలో ఇవ్వాలనుకుంటున్నాను. Thank you.